Hi friends, welcome to అంజలి పచ్చళ్ళు. Good morning. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. ఈరోజు మన లాగ్ వచ్చేసి మామిడికాయ ముక్కల పచ్చడి ఎలా ప్రిపేర్ చేస్తానో అనేది ఒకటి చూపిస్తాను. రెండోది గుంటూరు కారం ఒకటి, తర్వాత వెల్లుల్లి వేసిన కారం ఒకటి, అప్పడం పూలు, బియ్యపిండి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, వీటితో పాటు ఆవకాయ మాగాయ పచ్చళ్ళ ప్యాకింగ్ ఉందండి. అది కూడా మనం చేసేద్దాము. మీతో మాట్లాడుతూ ఇలా ముక్కల పచ్చడి కట్ చేసేద్దామని చెప్పేసి వచ్చేసానమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, ముక్కల పచ్చడి కట్ చేసుకుంటూ మాట్లాడేద్దాం. ఓకే, మామిడికాయలు తీసుకొచ్చామండి. చిన్న చిన్న కాయలు వస్తున్నాయి. ఇంకా మన పచ్చడి కాయలు అయిపోయినాయి. ఇంకా ప్రస్తుతానికైతే ఇదిగోండి ఈ కాయలు వస్తున్నాయి. మామిడికాయ ముక్కల పచ్చడి అడిగారు, సో వాళ్ళ కోసం అనేసి మామిడికాయలు ఒక ఆరు ఆరు తీసుకొచ్చాను. సో వీటిని శుభ్రంగా కడిగి తుడిచి పెట్టానన్నమాట. ఇప్పుడు మనం ప్యాక్ చేసే ప్యాకింగ్ చేసుకునే ముందు దీన్ని మనం ప్రిపేర్ చేసుకోవాలి కదా. దీన్ని ప్రిపేర్ చేసేసుకొని అప్పుడు ప్యాకింగ్లోకి వెళ్ళిపోదాము. Okay, start. ఎండలు మాత్రం ఏమాత్రం తగ్గట్లేదండి. ఎండలు అస్సలు ఉమ్మదీస్తుంది బాగా. ఎండలు తగ్గే ప్రసక్తే లేదు. ఈ దోసకాయకి అయితే చెక్కు తీయమండి, బట్ ఈ మామిడికాయ ముక్కల పచ్చడికి చెక్కు తీయాలి. లేకపోతే ఏమవుతుంది అంటే ముక్క గట్టి గట్టిగా ఉంటుంది అంటారు, కానీ అలా ఏమి ఉండదండి. ఇది బాగా మందంగా ఉంటుంది కదా, సో మనకి హాట్గా ఉంటుంది. ఎవరైనా పెద్దవాళ్ళు పచ్చడి వేసుకోవాలి అంటే నమలలేరు ముక్కని. అదే మనం దీన్ని చెక్కు తీసి కట్ చేసుకుంటే ఇబ్బంది ఏమి ఉండదండి, చక్కగా తినేయచ్చు. దీంట్లో మనం ఇంగు పోపు అన్నీ పెడతాం కనుక చాలా బాగుంటుంది ఫ్లేవర్ కూడా. ఇంగు పెట్టే ఏ పచ్చడైనా చాలా బాగుంటుందండి. నిన్న అందరూ టీవీల ముందు అతుక్కున్నట్టున్నారు ఎలక్షన్స్ కోడ్ అని చెప్పేసి. అందరూ ఎలక్షన్స్ రిజల్ట్స్ కోసం టీవీ ముందు అతుక్కున్నారు. నేను కూడా వాళ్ళల్లో ఒకదాన్ని, నేను కూడా టీవీ ముందే కూర్చున్నానండి. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ఈ ఆవకాయ మా ఆవకాయ మామిడికాయలు అయిపోయినాయండి. ఇంకా ఇదిగోండి ఇలా చిన్న చిన్న కాయలు వస్తున్నాయి, కానీ పుల్లగా ఉంటున్నాయండి. టెంక లేదు కానీ చాలా పుల్లగా ఉంటున్నాయి. ఏదైనా ఆవకాయ కాయలు అయిపోయినాయి. ఇంకా ఎండ అయితే తగ్గట్లేదు కానీ ఆవకాయ కాయలు అయితే అయిపోయినాయి.
కాయ కూడా చాలా రేట్ చెప్తున్నారండి, యాభై రూపాయలు అరవై రూపాయలు చెప్తున్నారు ఆవకాయ కాయ. మాది తీసుకొని కొట్టించిన తర్వాత టెంక్ ఉంటుందో ఉండదో తెలియదు. అందుకని చెప్పేసి మేము మొన్న లాస్ట్ వీకే స్టాక్ అంతా పెట్టేసుకున్నాము. నా ఛానల్ని కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఆరు కాయలు తీసుకున్నానండి, కేజీన్నర పచ్చడి ఉంది. కేజీన్నర పచ్చడికి చిన్న ఇలా ఈ మోస్తరి కాయలు ఆరు తీసుకున్నాను. ఒక ఐదు తరుగుదాం అనుకుంటున్నాను. ఐదు తరిగినాక క్వాంటిటీని చూసి ఇంకొక కాయ స్పేర్లో ఉంచుతాను. కేజీన్నర పచ్చడి ఉందండి. సో అందుకని ఈ పెద్ద కాయలు అయితే రెండు మూడు సరిపోయేవి, చిన్న కాయలు కదా ఒక ఐదు అలా పడతాయి అనుకుంటున్నాను. మళ్ళీ ఇందులో పులుపు అది కూడా చూసుకోవాలి ఒకసారి మనం. ఇలా మొత్తం బాగా తీసి తీసేసుకోవాలి ఇవన్నీ. అమెరికా కావాలన్నా డైరెక్ట్ అమెరికాకే పంపిస్తామండి. డైరెక్ట్ అమెరికాకే పంపించేస్తాను. మీకు ఏమేం కావాలన్నా నాకు ముందుగా ఒక రెండు రోజుల ముందు చెప్తే తయారు చేసి పంపిస్తాను. బాగా మందం, అసలు బాగా మందంగా ఉంటుందండి, తోలు రావట్లేదు. మీకు తెలిసిన గ్రూప్స్లో కూడా నా నెంబర్ ఫార్వర్డ్ చేయండి, కొద్దిగా నాకు సపోర్ట్గా ఉంటుంది. ఇలా మొత్తం మనం వచ్చేసి ఆరు కాయలు ఉన్నాయి కదండి, ఆరు కాయలు ఐదు కాయల వరకు కట్ చేసేసుకుందాం. సో ఇప్పుడు ఈ కాయని ఇట్లా మనం ఇలా కట్ చేసేసుకుందాం. బాగా పుల్లగా ఉన్నట్టుందండి, స్మెల్ కూడా వస్తుంది, చూస్తుంటేనే తెలుస్తుంది కదా పుల్ల పుల్లగా ఉంటుంది. పచ్చడి ఎప్పుడైనా పుల్లగా ఉంటేనే బాగుంటుంది.
స్నాక్స్ ఐటమ్స్ ఉంటాయి, తర్వాత పౌడర్స్ ఉంటాయి, తర్వాత పచ్చళ్ళు ఉంటాయి, వడియాలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి. మీకు ఏది కావాలన్నా ఆర్డర్పై చేసి పంపిస్తూ ఉంటాను. సో ముందుగా మనం ఇట్లా ముక్కలు చేసేసుకుందాం. ఇలా ముక్కలు చేసేసుకున్నామండి. సో దీన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుందాం. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని తర్వాత దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తాము, ఎలా ముక్కలు పచ్చడి పెడతాము అనేది చూసేద్దాం. ఓకే, సో ముక్కలైతే ప్రిపేర్ చేసేసుకున్నామండి. దీన్ని ఇంకా మనం పచ్చడి చేసేసుకుందాము. సో మీకు పచ్చడి ఎలా చేస్తామనేది కూడా చూపిస్తాను. ఓకే, సో ముక్కల పచ్చడికి ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకున్నామండి. గుంటూరు కారము, ఆవపిండి, ఉప్పు, కొంచెం మెంతులు, మెంతి పిండి అంట, మెంతులు కాదు, మెంతి పిండి వేసాము. సో ఇప్పుడు అమ్మగారు మొత్తం కలుపుతున్నారండి. మొత్తం కలుపుతున్నారండి అమ్మగారు. ఇప్పుడు కొంచెం నూనె వేస్తున్నారు, కాచిన నూనె అండి. కాచి చల్లార్చిన నూనె అండి వేస్తున్నారు. ముక్కలు నాలుగు వైపులా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. బాగా కలవాలండి. అడుగునున్న కారము, ఉప్పు మొత్తం కూడా మొత్తం కలిసిపోవాలి. అమ్మ చూడండి ఎలా నాలుగు వైపులా మొత్తం తీసుకొని కలుపుకుంటున్నారు కదా, అలా కలుపుకోవాలి. ఇది ఈవినింగ్ వరకు లేదు రేపు మార్నింగ్ వరకు ఉంచితే మనకి నూనె, ఉప్పు, కారం మొత్తం ముక్కకి పడుతుంది. ఎండు మిరపకాయలు కూడా వేయించిన ఎండు మిరపకాయలండి, అదన్నా ఆవాలు, అందులోనే పాలింగు కూడా వేసేసుకొని పోపల్లి పెట్టేసుకున్నాము. ఆ నూనెతోనే కలిపేసుకుంటున్నామండి.
ఇది కొంచెం రాత్రి వరకు ఉంచితే బాగా ఎరుపుదనం కూడా వస్తుందండి. నీకు మళ్ళీ నేను ఈవినింగ్ ఒకసారి చూపిస్తాను, ఎరుపుదనం కూడా వస్తుంది. మా మమ్మీ చూసారా ఎండుమిరపకాయలని ఎలా డెకరేట్ చేస్తున్నారు, ఇవి బాగా డెకరేట్ చేస్తున్నారు. పచ్చడికి అలా నిలబెట్టి డెకరేట్ చేస్తున్నారు. ఓకే, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలా అమ్మ? ఓకే, దీన్ని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఫైనల్గా ముక్కల పచ్చడి ఫినిష్ అయిపోయిందండి. సో ఈ ముక్కల పచ్చడి ఎవరికైనా కావాలి అంటే మీరు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. చూసారు కదా, ఈరోజు ప్యాకింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో ఈరోజు ప్యాకింగ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అండ్ ఇంకా ప్రిపరేషన్స్ ఉన్నాయి రేపటికి. సో రేపటి ఆర్డర్స్లో వచ్చేసి పనసపొట్టు ఆవకాయ అండ్ బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ కూడా ఉన్నాయి. సో అవి కొంచెం ప్రిపేర్ చేయాలి. అండ్ అలానే అప్పడాలు కూడా రెడీ అయిపోతున్నాయి. ఇవాళ ఎండ బాగా వచ్చింది, సో ఎండబెట్టాము. రేపు నెక్స్ట్ రేపు ఆర్డర్లో ఏం చేస్తున్నాము అవన్నీ కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ చేసుకుందాం. అలానే నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా, ఓకేనా? చలో చలో బాయ్. మరైతే రేపు కలుద్దాం ఇంకా. Bye bye, see you.